నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ధనస్సు రాశి వారికి అధిపతి అయినటువంటి గురుగ్రహము మరి శ్రావణ మాసానికి సంబంధించి పూజలు ఎంత పూజలు చేసుకుంటే అంత విశేషమైనటువంటి ఫలితం వీరికి రాబోతున్నది అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. మనం అసలు వీరిని ఎక్స్పెక్టేషన్ చేయలేము, వీరిని మనము అంచనా వేయలేము, ఎక్స్పెక్టేషన్ చేయలేము. వీరి యందు భగవంతుని యొక్క అనుగ్రహము, అమ్మవారి ఆశీస్సులు వీరికి ఎక్కువ ఉంటాయి ఖచ్చితంగా కూడా. సో అది గమనించుకోవాలి వీరు ధనస్సు రాశి వారు. ధనస్సు రాశి వారు మాట్లాడే మాట చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, ధర్మబద్ధమైన మాటలు, కోపంగా లేకుండా ప్రశాంతంగా మాట్లాడాలి. ఇవన్నీ మాట ఎట్లా అంటే మాటతోనే డేంజర్ వీరికి. కోపం వస్తే వీరికి వచ్చే బూతులు ఎవరికి రావు. కొంత మాస్ వాక్య అంతే, ఆ విధంగా ఉంటుంది. మరి ధనస్సు రాశి వారికి ఇంకనూ చూసుకుంటే మరి ఇక్కడ మనకు మూలా నక్షత్రము, అదేవిధంగా ఏ యో అక్షరాలు, భూ అక్షరము, ద బ డ అక్షరము పూర్వాషాఢ, అదేవిధంగా బే బో జాజి ఉత్తరాషాఢ. ఇక్కడ ఉత్తరాషాఢ ఒకటో పాదం. మరి ఈ యొక్క జాతకులు ఎవరైతే ఉన్నారో వీరికి అర్ధాష్టమ శని ప్రారంభం జరిగింది మొన్న మార్చి నెల నుంచి. మరి అర్ధాష్టమ శని ప్రారంభమైతే కొన్ని కొన్ని ప్రమాదాలు, విచారము, బంధుమిత్రులతో గొడవలు ఏర్పడము, అదేవిధంగా కొన్ని పీడ కలలు రావడము, కొంత మనకు నెగిటివ్ వాతావరణము రావడము, అదేవిధంగా అనారోగ్య సమస్యలు, ఇంట్లో ఎవరికైనా ప్రసవం జరిగేటువంటి వార్తలు వినబడము, వీరి వంశంలో ప్రసవ వార్త ఇలాంటివి జరిగేటువంటి దాఖలాలు ఉన్నవి. అదేవిధంగా ఎక్సలెంట్గా గురుబలం ఉంది. ఎక్సలెంట్గా ఏ పని చేసినా అవలీలగా అద్భుతమైనటువంటి వాతావరణంతో ముందుకు వెళ్ళేటువంటి యోగము అన్ని రాశులలో ధనస్సు రాశి వారికి అధికంగా ఉంది.
ఈ సమయంలో భగవంతునికి సంబంధించినటువంటి దర్శనాలు ఎక్సలెంట్గా అవుతాయి వీరికి. గతంలో 2 సార్లు వెళ్ళాము తిరుపతికి, మాకు దర్శనాలు కాలేదు. గతంలో 4 సార్లు అరుణాచలం పోయాను, ఎన్నడూ లేని విధంగా ఈ సమయంలో మాకు దర్శనం కలిగింది. ఇలాంటి మాటలు వీరి నోటి నుండి వినబడతాయి. ఎన్నడూ లేని విధంగా బోనాలు జరిగినాయి నాకు, ఎన్నడూ లేని విధంగా పూజ జరిగింది. ఇగో ఇలాంటి, అంటే ఇది ఏంది అంటే విపరీతమైనటువంటి గురుబలము ఎక్కువగా ఉండేటువంటి వారికి జరిగేటువంటివి. అధికంగా స్వీటు వీరికి తారసపడము, వద్దన్న ఎవరో తీసుకువచ్చి ఇవ్వడము, తీపి కబురు లాంటి వార్తలు ఎక్కువగా వినేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది గమనించుకోండి. మరి మనము కూడా అదే విధంగా ఉండాలి. సో మనకు ఎవరైతే సహాయం చేశారో వారికి కృతజ్ఞతాభావంతో ఉండాలి. మరి ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఆగస్టు నెలలో చాలా బాగుంది. అన్నింట ఖచ్చితంగా వివాహము కోసం ఎవరైతే చూస్తున్నారో చక్కటి అమ్మాయి లేదా చక్కటి అబ్బాయి లభించేటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ వివాహం జరిగి గొడవలు జరుగుతూ ఉన్నాయి అనుకున్నా కూడా సద్దుమణిగే పరిస్థితి ఉంది. కొంత మనకు ఎట్లా అంటే పర్వాలేదు కలిసి ఉందాంలే అనేటువంటి భావన. చెప్పుడు మాటలు విని కుటుంబాన్ని ఎవరైతే చిన్న భిన్నం చేసుకున్నారో వారికి ఇప్పుడు అర్థమవుతుంది, అయ్యో నేను చాలా తప్పు చేశానే అని. ఎందుకంటే చాలా మట్టుకు చూస్తున్న జాతకాలు మేషం, తుల, అదేవిధంగా ఈ యొక్క ధనస్సు, మీనము, వృశ్చికము ఎక్కువగా వీరికి ఇవే ఎక్కువగా వస్తున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. మరి అదేవిధంగా ధనస్సు రాశి వారికి సంబంధించి కొంత అకారణమైనటువంటి కలహాలు జరిగే పరిస్థితి ఉంది. సో మాట పొదుపు, ధన నాశనము, డబ్బు ఏదో రకంగా ఖర్చు, మనోవ్యాకులత, అదేవిధంగా అనుకున్న పనులకు ఆటంకములు, శస్త్రచికిత్సలకై కొంత డబ్బులు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. సో మొత్తం మీద ఈ యొక్క ధనస్సు రాశి వారికి భగవంతుని అనుగ్రహం అయితే ఉంది. ఇన్నున్నప్పటికీ కూడా భగవంతుని అనుగ్రహం అయితే ఉంది కనుక ఆ భగవంతుని కాపాడుకోండి. అంటే గురువును ఎక్కువగా పూజించుకోండి, ఈశ్వరుడికి అభిషేకాలు, వెంకటేశ్వర స్వామికి అర్చనలు ఇలాంటివి చాలా చేసుకుంటూ ఉండండి. ఇక అదేవిధంగా కొంత నెల చివరికి వచ్చేసరికి కుటుంబంలో కొన్ని శుభములు, కొంతమంది పరిచయాల ద్వారా మీ పేరు ప్రఖ్యాతలు కానీ లేదా మీ యొక్క బిజినెస్ కానీ అద్భుతంగా ముందుకు వెళ్తుంది. సో సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది ఈ యొక్క నెల చివరలో. ఇది గమనించుకోండి. ఎవరైతే ధనస్సు రాశి వారు ఉన్నారో మరి స్వల్పంగా లాభకారి మీకు కుజుడవుతున్నాడు. సో కొంత వృధా భ్రమణలు అంటే ఏదో ఏదో ఊహించుకోవడం, నలుగురు చెప్పింది వినడము, ఇది ఈ ఊహ అయితే పనికిరాదు. సో ఆహార వ్యతిరేకత, అదేవిధంగా కార్యక్షేత్రంలో పనిచేసే చోట కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఇంట్లో సౌత్ డైరెక్షన్స్లో దీపం పెట్టాలి, లేదా దేవాలయంలో ఉదయం 5:30 నుండి 6:30 లోపు ప్రతి మంగళవారము కుజునికి దీపారాధన పెట్టాలి. కుజగ్రహం వద్ద ఎరుపు రంగు పుష్పాలు సమర్పించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్చనాది కార్యక్రమాలు చేసుకోవాలి. బ్రాహ్మణులకు ఎరుపు వస్త్రాలను దానంగా ఇవ్వాలి. ధనస్సు రాశి వారు ఎర్రటి పుష్పాలు అమ్మవారికి సమర్పించాలి. ఇలాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి ఈ యొక్క ధనస్సు రాశి వారు. అదేవిధంగా కొంత మానసిక భీతి, అలసత్వము, హృదయ తాపము జరిగేటువంటి పరిణామాలు ఉన్నవి. వీటితో పాటుగా చక్కటి ఏ పని అనుకుంటే ఆ పని ముందుకు వెళ్ళేటువంటి దాఖలాలు ఉన్నవి. అదేవిధంగా స్థిరాస్తులలో వృద్ధి కలిగించే పరిస్థితులు ఉన్నవి. దీంతో పాటుగా ధన ప్రాప్తి, చక్కటి కీర్తి లాభము శుక్రుని మూలకంగా. సో ప్రతి శుక్రవారము లక్ష్మీదేవి ఆరాధన, పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించండి. ఇలా అన్ని విషయాలలో అద్భుతమైనటువంటి పరిణామాలు ఉన్నాయి ధనస్సు రాశి వారికి. ఆరోగ్యం ఖరాబ్ అయిందని హాస్పిటల్ వెళ్ళితే ఆరోగ్యం ఖరాబ్ అయిందని చెప్పినటువంటి వారే, ఏదో ఆపరేషన్ చేయాలి అని చెప్పినటువంటి వారే ఇప్పుడు ఏం ఆపరేషన్ అవసరం లేదు బాగుంది అని చెప్పి ఇంటికి పంపించే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి పరిణామాలు. సో కొంత నరదృష్టి, నరఘోష విశేషంగా ఉంటుంది, ఇది గమనించుకోండి. సో మనం చెప్పినటువంటి రెమెడీస్ చేసుకోండి. All the best. మీ ఇంట్లో తరచూ భార్యాభర్తలకు గొడవలు జరుగుతున్నాయా? మీ ఇంట్లో ఉండేటువంటి పెంపుడు జంతువులు మరణిస్తున్నాయా? పెంపుడు జంతువులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అధికంగా వస్తున్నాయా? లేదా మీ ఇంట్లో కరెంటు రిలేటెడ్ అంటే షార్ట్ సర్క్యూట్స్ కావచ్చును, లేదా ఇంటి బయట కుక్కలు ఒక మాదిరిగా అరుస్తూ ఉన్నాయా? తప్పకుండా మీ ఇంటిపై కానీ లేదా మీపై కానీ ఏదో ఒక నరఘోష కానీ, చెడు ప్రయోగం కానీ, చెడు సంబంధిత ఇబ్బంది అనేటువంటిది జరిగింది అని గమనించుకోండి. మరి దానికి సంబంధించి ఈ యొక్క జాజి రాతి తాయెత్తు విశేషమైనటువంటి ఫలితము, విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితం కలిగినటువంటి యొక్క తాయెత్తును పొందండి. మంచి రిజల్ట్ 41 రోజుల లోపే మీకు కనబడుతుంది. All the best.
ఓవరాల్గా ధనుసు రాశి వారికి ఆగస్ట్ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.